హాయ్, అందరు ఎలా ఉన్నారు? మొత్తానికి ఇల్లు మారడం, స్కూల్ మారడం అన్నీ అయిపోయి ఇల్లు మారిన పదిహేను రోజుల తర్వాత వీడియో చేయడానికైతే కొంచెం టైం దొరికింది. అందరూ ఇల్లు మారేటప్పుడు ఏం చేస్తారో తెలియదు కానీ నేను మాత్రం ఫస్ట్ రెండుసార్లు ఇల్లు మారినప్పుడు కామ్గా కూర్చున్నా.
అందరూ
ముందు దాకా కూర్చుని వాళ్ళు వచ్చాక మనం ఆ రోజంతా నుంచొని అక్కడికి వెళ్ళాక మొత్తం గుమ్మరిచ్చేస్తే అవి సర్దుకోవడానికి వారం రోజులు మొత్తం క్లమ్జీగా అసలు ఇంట్లో ఎక్కడ ఏం పెట్టాలి ఖాళీ లేకుండా ఉన్నప్పుడు ఒకేసారి హడావిడిగా అండ్ చాలా టైం తీసుకొని ఎక్కడ పెట్టాలి తెలియక సర్దేదానికంటే మనం ముందుగా ఆల్రెడీ సర్ది ఉన్నదాన్ని మనం నీట్గా ఆర్గనైజ్గా ప్యాక్ చేసుకుంటే తర్వాత షిఫ్ట్ అయ్యాక ఈజీగా ఉండిద్దని ఇంకో రెండు సార్లు మారిన తర్వాత రియలైజ్ అయ్యి నేనే ప్యాక్ చేసుకుంటున్నాను. దీనికోసం వారం రోజుల ముందు నుండే ప్యాకింగ్ స్టార్ట్ చేసి వార్డ్రోబ్ని డిస్మాండిల్ చేసేసి దాన్ని నీట్గా ఒక బ్యాగ్లో ప్యాక్ చేసేసి ఇక రెగ్యులర్గా వాడని బట్టలు, చీరలు, పార్టీ వేర్ డ్రెస్సులు మనం రోజు అయితే వాడం.
ఈ క్లాత్
ఇంకా వారం రోజులే ఉంది కాబట్టి ఈ వారం రోజులు ఏది వాడతామో తెలుసు, డైలీ వేర్ క్లాత్సే వాడతాము. అండ్ పిల్లల స్కూల్ యూనిఫామ్స్ ఇలాంటివి కాకుండా ఫస్ట్ వన్ డే మాత్రం ఈ శారీసు, పార్టీ వేరు డ్రెస్సులు మొత్తం కూడా క్లాత్ బ్యాగ్స్లో ఒక మూడిట్లో దాదాపు శారీస్ పట్టిని మనమేమి మళ్ళీ తీసుకోవడము, ఏదో బయటికి వెళ్ళి రెడీ అవ్వడం ఇవన్నీ ఉండవు కాబట్టి ఎలా పెట్టినా కూడా మొత్తం చాలా వరకు దానిలో సరిపోతాయి.
కాకపోతే
కాకపోతే శారీ పెట్టి కోట్స్ని మాత్రం రోల్ చేసేసి ఆ మూలన ఈ మూలన ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ దూర్చేయచ్చు. ఇలా ఫుల్ టైట్గా శారీస్ అన్నీ కూడా ఈ మూడు క్లాత్ బ్యాగ్స్లో పెట్టిన తర్వాత ఇక మన ఇంట్లో లగేజ్ బ్యాగ్స్ ఎలానో ఉండనే ఉంటాయి.
ఇలా
వాటిల్లో కూడా ఈ పార్టీ వేర్ డ్రెస్సులు కానీ మనం యూజ్ చేయని మొత్తం కూడా అస్సలు ఖాళీ లేకుండా గాలి కూడా దూరనంత టైట్గా బట్టలు పట్టినంత వరకు కుక్కి పడేస్తే మనం ఎలాగో తీయము, డైరెక్ట్గా నీట్గా మడతలు మాత్రం అలానే ఉంటాయి. అదే ప్యాకర్స్ వాళ్ళు వచ్చేస్తే ఇవన్నీ మనం వదిలేసామంటే ఒక రెండో మూడో మందంగా ఉన్న బెడ్షీట్లు తీసుకొని ఐరన్ చేసిన బట్టలతో సహా మొత్తం దానిలో మూటలు పడేసి కుప్పలు కుప్పలుగా పడేసి అటు ఇటు టై చేసేసి మూట కట్టేస్తారు. ఇక మనం అవన్నీ ఫోల్డ్ చేసుకోవటం, బట్టలు సర్దుకోవడం ఇది ఎంత పెద్ద తలనొప్పి అయిద్దంటే ఆ తలనొప్పి ఎక్కడ పడతాంలే అనేసి ఇంట్లో ఉన్న బట్టలు మొత్తం కూడా ఉన్న లగేజ్ బ్యాగ్లు ఏది వదలకుండా మొత్తం నీట్గా మడతలు పెట్టిన బట్టల్ని అలాగే ప్యాక్ చేసేసుకుంటే చాలా వరకు బట్టలు అసలు క్లియర్ అయిపోయినాయి.
ఆ
మరి ఆ బట్టలన్నీ తీసినప్పుడు షెల్ఫ్లు ఏం చేస్తాయి, అవి ఖాళీగానే ఉంటాయి కదా, అందులో వేసిన షీట్స్ ఖాళీగానే ఉంటాయి. ఇంకా తీసేయాల్సిన బట్టలు తెలుస్తాయి, ఎవరికైనా పనికొచ్చాయి ఇవ్వాల్సినవి తెలుస్తాయి. అవన్నీ సపరేట్గా పెట్టుకొని ఇక ఇంట్లో మెడిసిన్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి పిల్లలు ఉన్నప్పుడు, మళ్ళీ వాటికి ఎక్స్పైర్ అయిపోతాయి, అవి కూడా చెక్ చేసుకొని ఒక్క రోజు మొత్తం ఆ పని సరిపోతే ఎలాగో యాజ్ టీజ్ డైలీ రొటీన్స్ ఉంటాయి, వాటిల్లో మధ్యలో ఇది చేసుకోవడం అంటే పెద్దగా ఎక్కువ పనేమీ అవ్వదు. మళ్ళీ ఇంకొక రోజు ఇక దుప్పట్లయితే ఉండనే ఉంటాయి. మనం ఎన్ని వాడతాము బెడ్ మీద పరచుకోవడానికి, కప్పుకోవడానికి ఒక నాలుగు వాడతాము, అంతవరకు పక్కన పెట్టుకొని ఇక రిమైనింగ్ పిల్లో కవర్స్తో సహా మొత్తం కూడా ఒక కార్టూన్ బాక్స్లో పడేస్తే ఫుల్ ఒక బాక్సు, ఇంకొక బాక్స్ కూడా సగం వరకు వచ్చినాయి. ఈ బాక్సులు మాత్రం ఎప్పుడు నేను పడేయకుండా స్ట్రాంగ్గా ఉన్నాయి. పది సంవత్సరాల నుండి ఏ ఇంటికి వెళ్ళినా అటకెక్కిచ్చేసి ఇవి క్యారీ చేస్తూనే ఉంటాను. ఇలాంటప్పుడు కొనుక్కొచ్చుకున్న అంత స్ట్రాంగ్ బాక్సులు దొరకవు, ఇంట్లో ఉన్నాయి అలా పెట్టుకోండి. వాళ్ళు ప్యాకర్స్ వాళ్ళు తీసుకెళ్లరు కాబట్టి నిదానంగా తీసుకొని ఆ ఫోల్డింగ్స్ అలానే ఉంటాయి, చక్కగా అలా పట్టుకెళ్ళి వార్డ్రోబ్లో పెట్టేస్తే ఒక రోజులోనే సర్దుకోవడం అయితే ఈజీ అవుతుంది అని. ఇలా తీస్తున్న ప్రతిసారి ఇంట్లో మాత్రం చెత్త వస్తానే ఉండిద్ది. ఇక ఆ బెడ్షీట్లు పట్టిన వాటిలోనే ఇంకాస్త క్లాత్స్ కూడా ఖాళీ ఉంటే రిమైనింగ్ అన్నీ దానిలో అలా ఎక్కిచ్చేసి మొత్తం మరి ఇంటికి వెళ్ళగానే సర్దుకోవాలి అంటే మనకు కావాల్సింది బట్టలు ఆరేసుకోవడానికి తీగలు, హ్యాంగర్లు సర్దుకోవడానికి, ఇంకా షెల్ఫ్ల్లో పరచుకోవడానికి షీట్స్.
ఇంట్లో
ఇంట్లో ఉన్న పెట్టెలు మొత్తం ఖాళీ అయినాయి కాబట్టి ఆ షీట్లు కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళాక వాష్ చేసుకొని లేకపోతే క్లాత్తో తుడుచుకొని ఇదంతా ఎందుకు అని అక్కడ ఉండగానే నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టేసి దీనిలో పెడితే ఫస్ట్ అయితే ఇది పెట్టించుకోవాలి. నాకు చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే నేను చెప్పినా కూడా వాళ్ళు పెట్టెలు ఎక్కించేటప్పుడు అన్నీ కలిపి కొట్టేసి అటు ఇటు ఎక్కిచ్చేసి పైన కింద పెట్టేసి లాస్ట్కి ఈ బాక్స్ తెచ్చారు.
వ్యాన్లో
కానీ ఫస్ట్ తెస్తే మాత్రం ఈ షీట్లన్నీ పరుచుకొని నీట్గా సర్దుకోవడానికి అండ్ ఎతుక్కోకుండా అంత హడావిడి లేకుండా ఉండిద్ది. కానీ లాస్ట్కి తెస్తే తేవాల్సిన లాస్ట్కి తెస్తే వాళ్ళు ముందు ఎన్ని తెచ్చినా కూడా ఖాళీగా చూస్తా కూర్చోవడం తప్ప చేసే పనేమీ లేదు. ఇక ఇవన్నీ వాష్ చేసుకొని ఆరబెట్టుకొని దానిలో ప్యాక్ చేసి ఖాళీ చేస్తాము అనగా గ్రాసరీకి అయితే వెళ్లకుండా ఆల్రెడీ ఎప్పుడూ గ్రాసరీ స్టోర్ ఉంటాయి, ఇక కాస్త అయిపోయినాయి ఒక పావు కేజీకి అర కేజీకి ఉన్నాయి అనగా మళ్ళీ నెలకై వెళ్ళేసి తెచ్చుకోవడం, ఇవైపోతే మధ్యలో ఎక్కడ వెళ్తాము అని ఇలా తెచ్చుకుంటాం.
ఇల్లు ఖాళీ
కాబట్టి నేనైతే ఒక నెల ముందు ఎటువంటి గ్రాసరీస్ తేకుండా ఉన్న వాటితోటి ఏదైతే లేదో అంతవరకు ఒక్క హాఫ్ కేజీ అలా తెచ్చుకొని వాడుతూ ఉంటే చాలా వరకు డబ్బాలు అయితే ఖాళీ అయినాయి. ఇంకా ఆ డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకోవడం, ఎండబెట్టుకోవడం, ఎప్పటికప్పుడు ఇంకా క్లీన్ చేసుకుంటూ వార్డ్రోబ్స్ కూడా లేదు, ఆ క్లీన్ చేసుకుంటూ ఉంటే రోజూ చెత్త, ఎంత చెత్త వచ్చిద్దో తెలియదు. ఇంకా వింటర్ వేరు ఇవన్నీ నేను ఆల్రెడీ బ్యాగుల్లో ప్యాక్ చేసి పెడతాను. సో మళ్ళీ వాటిని లగేజ్ బ్యాగుల్లో పెట్టుకుని ఆ బ్యాగులు బ్యాగులు అలానే ఉంచేస్తే అవి అలానే క్యారీ చేసేస్తారు. మనం తెచ్చి కూడా ఆ బ్యాగులు మళ్ళీ అలానే పెట్టుకుంటాను.
వారం
ముందు నుండి ఇంట్లో చూడటానికి పరిస్థితి ఎలా ఉందంటే ఏ మూల చూసినా బట్టలు, బ్యాగులు, మూటలు, ఆ సామాన్లు ఈ సామాన్లు.
వారం
ముందు అంటే ప్రతిరోజు చేయడానికి కుదరదు, ఇంకా రోజు మొత్తం మనం దీని మీదే స్పెండ్ చేయలేము. డైలీ యాక్టివిటీస్ ఉంటాయి, ఇంకా పిల్లల స్కూళ్ళు ఉంటాయి కాబట్టి జస్ట్ పిల్లలకి స్కూల్ అయిపోయిన నెక్స్ట్ డేనే షిఫ్ట్ అయ్యాము.
ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే షిఫ్ట్ అయ్యాము. ఇంకా రాత్రి టైంలో వాళ్ళ హోంవర్క్లు అన్నీ చేయించిన తర్వాత ఎప్పుడు ఫ్రీ టైం దొరికిందంటే అప్పుడు స్టేషనరీ ఉంటాయి, కుప్పలు కుప్పలుగా రెండు బాక్సులు సరిపడా స్టేషనరీ ఉంటాయి. మధ్యలో స్కూల్లో పిల్లలకి యాక్టివిటీస్ ఉందంటే ఇంట్లో వర్క్ అంతా చేసుకొని మళ్ళీ వెళ్ళి స్కూల్కి అటెండ్ అయ్యి వచ్చి, ఇలా ఈ వారంలో అనుకుంటాం కానీ వారం మొత్తంలో కుదరదు. ఎప్పుడో అప్పుడొక రోజు అప్పుడొక రోజు మూడు రోజులు కుదిరినా కూడా మూడు రోజులు అయితే ఉండదు. ఇక ఎప్పుడు కుదిరితే అప్పుడు నైట్ టైం కానీ మార్నింగ్ కాస్త ఫ్రీ టైం దొరికినా కొంచెం కొంచెం తీసి ప్యాక్ చేయడం. ఇక ఎగ్జామ్స్ అయిపోయింది తెల్లారి అంటే ఒక టూ డేస్ ముందు మాత్రం దాదాపు ట్వెల్వ్ అవర్స్ దీని మీద స్పెండ్ చేయడమే లాగుంది. బుక్స్ అన్నీ సర్దేసి ఇంకా ఎక్స్ట్రా సామాన్లు మొత్తం తీసి ఆ రోజు మొత్తం పై పైన తీయాల్సినవి అలా మొత్తం తీసిన తర్వాత గిన్నెలు కూడా కిచెన్లో వాడే వంట పాత్రలు అన్నీ కూడా ఒక్కరోజే వాడం కాబట్టి అలాంటివన్నీ కూడా ప్యాక్ చేసి రైస్ బ్యాగుల్లో ప్యాక్ చేసేసి ఉంచితే వాళ్ళు తెచ్చి గుమ్మరిచ్చేశారు అంటే మాత్రం సామాన్లలో ఏది ఎక్కడ పెట్టాలి, అసలు ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అనే దానికి కూడా మైండ్ పనిచేయకుండా ఉండిద్ది.
ఆ ఉన్న
అందుకని ఈ రెండు రోజుల్లో వాడం మొత్తం అలాంటివన్నీ కూడా రైస్ బ్యాగుల్లో ప్యాక్ చేసేసి ఒక రెండు రోజులు ముందుకు మాత్రం ఇలా ఉంది పరిస్థితి ఇంట్లో మొత్తం కూడా. ఇక ఒక రోజు ముందు మాత్రం ప్రింటరు, ల్యాప్టాప్, టీవీ, ఇంకా నైట్ వరకు మొత్తం టీవీతో సహా monitor, water filter, dish washer ఇలాంటివన్నీ కూడా మనం చేయగలిగాయి మనం చేసి మళ్ళీ టెక్నీషియన్ని పిలిపించి అన్బాక్సింగ్ చేసేసి అవన్నీ చేసి ఇంకా బయట పూల కుండీలు పెంచుతా ఇదో పెద్ద తలనొప్పి అనిపించింది. ఆ మచ్చలు పేరుకొని ఉంటాయి, అది అలా క్లీన్ చేయకుండా వదిలేయకుండా వస్తే మాత్రం ఇంకా పెద్ద గొడవలు యుద్ధాలే జరిగిపోతాయి. అందుకని ఆ మట్టి మొత్తం తీసేసి మళ్ళీ ఇక్కడికి క్యారీ చేయడానికి కూడా కంఫర్ట్గా ఉండాలి అని ఆ రైస్ బ్యాగ్స్లో ఈ మట్టి మొత్తం పోసేసి ఆ ఫ్లోర్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తా మార్నింగ్ మొదలు పెడితే రాత్రి పదకొండు గంటల వరకు ఇంకా అక్కడున్న సామాన్లు ఇక్కడున్న సామాన్లు సర్దడం తీయడం కనపడకుండా ఎంత లగేజ్ ఉండిద్దో. ఈ డిష్ వాషరు ఇవన్నీ అన్ఇన్స్టాల్ చేసి ప్యాక్ చేసినప్పుడు మనం ఎలాగో గోడలకి అలా ఉన్నప్పుడు అంత ఎక్కువగా క్లీన్ చేయలేము. ఇక ఈ స్టాండ్లు, వాటర్ ఫిల్టర్ కూడా ఆ గోడకు ఉన్నప్పుడు కంప్లీట్గా క్లీన్ చేయం కాబట్టి ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకొని క్లీన్ చేయడము, మళ్ళీ ఇంకొకటి ఏదో ఒక థింగో ఏ వస్తువులో అవేదో ప్యాక్ చేయడం, మళ్ళీ అక్కడ దుమ్ము రావడం, ఆ దుమ్ములో తిరగలేక మళ్ళీ క్లీన్ చేయడము. ఇరవై నాలుగు గంటల్లో సగానికి పైగా ఈ సర్దడం, తుడవడం, కడగడం, ఎన్నిసార్లు ఊడుస్తాము, ఎన్నిసార్లు తుడుస్తామో, కాస్త కాస్త లగేజ్ తీసినప్పుడల్లా కనపడని దుమ్ము పేరుకుంటానే ఉండిద్ది. రెగ్యులర్గా ఎంత క్లీన్ చేసినా ఇలానే ఉంటుంది. ఇంకా ఏసీ కూడా అన్ఇన్స్టాల్ చేయించాలంటే ఆల్రెడీ ఇక్కడ లగేజ్ అంతా పెడితే అక్కడ తీయడానికి కుదరదు కాబట్టి ఆ ఏసీ తీసేటప్పుడు ఈ లగేజ్ మొత్తం ఇంకో రూమ్లోకి షిఫ్ట్ చేసి మళ్ళీ అక్కడ ఆ కాపర్ వైర్ అని, ఏసీ అవుట్లెట్ ఇన్లెట్ది, ఏసీది ఇవి మొత్తం కూడా జాగ్రత్తగా పెట్టాలి. ఇవన్నీ కూడా ఒక రూమ్ సరిపోయినాయి. అవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా గిన్నెలు తీస్తూ ఇవన్నీ ప్యాక్ చేసుకుంటూ నెక్స్ట్ డే వాళ్ళు మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వస్తారు అన్నారు. వాళ్ళు వచ్చేలోపు ఇంకా ఫ్రిడ్జ్లో కూడా తీయాలి కదా అని ఉదయాన్నే ఐదు గంటలకే లేచి మళ్ళీ ఫ్రిడ్జ్లో అన్నీ తీసేసి నేను బ్యాగుల్లో పెట్టుకొని, అండ్ ఈ వారం నుండి పనులు చేస్తూ ఉండి దుమ్ముల్లో ఈ గిన్నెలు కడగడం, ఆ సబ్బు కెమికల్స్ వల్ల ఏమో చేతులు మొత్తం పగిలిపోయి ఎంత దారుణంగా తయారైనాయో. ఇక వల్ల కాక ఆ సబ్బుతో కడగలేక చేతులు మంటలు వచ్చేసి ఇలా కుంకుడు రసం తీసి నానబెట్టేసి బాగా కాచి రసం ఫిల్టర్ చేసేసి ఆ కుంకుడు రసంతో గిన్నెలు కడిగాను. ఇక ముందు రోజు వరకు రాత్రి వరకు ఉన్నాయి కూడా నైట్ పదకొండు పన్నెండు అయినా కూడా కడిగి పెట్టేసి మళ్ళీ ఇవన్నీ తీసి సర్దుకోవాలి. అవి రెగ్యులర్గా వాడేయి, వాళ్ళు వెళ్ళగానే ఎక్కడో పడేస్తే వెతుక్కోలేము అని అవన్నీ తీసుకొని ఉదయానికి మళ్ళీ పొజిషన్ ఇలా ఉంటే ఇంకేవో చిన్న చిన్నవి కొన్ని ఎంత సర్దినా కాస్త మిస్ అయినాయి. ఇక ఓపిక లేక వదిలేస్తే ఇప్పుడు వాళ్ళు వచ్చి చేశారు. ఇంత ప్యాక్ చేసుకున్నాం కదా, ఆ కొంచెం కూడా ప్యాక్ చేసుకుంటే బాగుండేది అనిపించింది ఫైనల్గా. ఆల్రెడీ ఇంత మొత్తం ప్యాక్ చేసిన దాన్ని వాళ్ళు త్రీ అవర్స్ చేశారు. ఇక బెడ్ డిస్మాండిల్ చేయడము, ఇంకెక్కడైనా బట్టలు ఉన్నవి బెడ్షీట్లు ఇవన్నీ ఒక బెడ్షీట్లో వేసి మూట కట్టేసి పెట్టినవి వాళ్ళ కార్టూన్స్ తెచ్చుకొని కానీ ఏదైనా వాళ్ళ థింగ్స్ తెచ్చి ఆల్రెడీ చే ప్యాక్ చేసినవి చిన్న చిన్నగా ఉంటే వాటిల్లో పెట్టకుండా మావే ఏదైనా బాస్కెట్లు వీటిల్లో ఏటంటే అటు కుక్కేసి పడేసి చివరికి అసలు ఎక్కడ దొరికితే అక్కడ ఏ డబ్బా ఖాళీగా దొరికితే అందులో పడేస్తే చాలా వరకు చిన్న చిన్న ప్లాస్టిక్ కానీ కిచెన్లో డిష్ వాషర్ ట్యాబ్లెట్స్ అలాంటివి ఊడిపోయి పగిలిపోయి మొత్తం స్ప్రెడ్ అయ్యి ఇంత చాకిరీ అంత పని చేసుకొని నీట్గా కడిగి గిన్నెలు కూడా అలా పెట్టుకున్నవి కూడా ఈ సర్ఫులు కానీ ఇలా చిమ్మేసి అండ్ ఫ్యాబ్రిక్ వైట్నర్ ఉండిద్ది, అసలు దాన్ని ఎందులో వేశారో తెలియకుండా అది మూత పగిలిపోయి అన్నిటికీ కారిపోయి లీక్ అయ్యి, వైట్నర్ అసలు మామూలు విషయం కాదు, ఎక్కడైనా పడితే దాని రంగు పోయిద్ది.
ఫ్యాబ్రిక్
ఇక అలా కొన్ని పాడైపోయి ఎలా పడితే అలా చేశారు. ఇంత మూడు రోజులు నాలుగు రోజులు అసలు డే అండ్ నైట్ చేసింది మొత్తం కూడా వాళ్ళు వచ్చి ఎట్లా చేశారో తెలియదు. ఒక్క ఫ్రిడ్జ్కి మాత్రం నీట్గా ర్యాప్ చేశారు. ఇక చెప్పాను కదా ఫస్ట్ తేవాల్సినవి అన్నీ లాస్ట్కి తెచ్చారు. మొత్తం ఇలా చిమ్మేస్తే బట్టలు అన్నీ కూడా నీట్గా ఉన్నాయి కాబట్టి వాటిని పెట్టేసుకొని ఎక్కడో ఒక చోట అయితే ఫస్ట్ పెట్టేసి, ఎందుకంటే ఇంత లగేజ్ మీద ఎక్కడ ఏం సర్దాలి నీట్గా ఆర్గనైజ్ అయితే వెంటనే ఐడియా రాదు. కిచెన్లో సామాన్లు కూడా
నీట్‌గా ఎక్కడ ఏం పెట్టాలి అని సర్దడం కాదు గానీ, ఫస్ట్ అయితే షెల్ఫ్‌ల్లో పెట్టేసి నెక్స్ట్ డేకి ఇంకా హాఫ్ డేనే ఉంది. హాఫ్ డేలో మొత్తం సర్దేసి నెక్స్ట్ డేకి ఇక్కడ ఇలా కొన్ని ఎలక్ట్రానిక్స్ అలాంటివి మిగిలితే వాటిని కూడా పెట్టేసి, తర్వాత ఇంకొక టూ డేస్ టైం తీసుకొని నీట్‌గా ఎక్కడివి అక్కడ ఒక ఐడియా వచ్చిద్ది. సో, ఆర్గనైజ్ చేసుకొని ఇక ఈ పనులు అలా పనులు పనులతో కొత్త స్కూల్‌తో మొత్తం బిజీ బిజీగా గడిచిపోతూ మొత్తానికి షిఫ్టింగు, ప్యాకింగు అన్నీ కూడా నీట్‌గా అయిపోయాయి.
మొత్తానికి house shifting అంటే
మనం షిఫ్ట్ అయ్యేటప్పుడు కామ్గా కూర్చుంటే షిఫ్ట్ అయిన తర్వాత చాలా స్ట్రగుల్ ఉండిద్ది. అదే షిఫ్టింగ్కి ముందే మనం కాస్త నిదానంగా ప్యాక్ చేసుకుంటూ ఉంటే shifting అయిపోయిన తర్వాత కాస్త రిలాక్సింగ్గా ఉండొచ్చు. ఎప్పుడైనా ఏదో ఒకసారి అయితే కాస్త మనం రిస్క్ తీసుకుంటేనే పని అయిద్ది. ఏది కాకుండా మొత్తం వదిలేసి కూర్చుంటే మాత్రం ఒక రోజుది నాలుగైదు రోజులు పట్టిద్ది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.